ప్రియశ్రోతలు వింటున్నారా? దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకో. ఇవి ఆపద్దినాలు. ఈ రోజులు చెడ్డవి. శోధనలు పరీక్షలు మనకు అడుగడుగునా ఎదురవుతాయి. దేవునికి విధేయులమై యుద్ధానికి సర్వసన్నద్ధులమై సర్వాంగ కవచం ధరించుకుందాము. రెండు కొరింథీ పదో అధ్యాయం నాలుగో వచనం. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదుగాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నాయి. ప్రియశ్రోత, నీవు యేసును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? నీవు యేసు సైనికుడివా? ఆయన ఇచ్చిన సర్వాంగ కవచం నీకుందా? అయితే నిన్ను ఉద్దేశించే ఈ మాటలు ప్రభువు పలుకుతున్నాడు. మీ నడుమునకు సత్యమనే దట్టి కట్టుకొని, నీతి అనే మైమరువు తొడుక్కొని, పాదాలకు సమాధాన సువార్త వలననైన సిద్ధమనస్సు అనే జోడు తొడుక్కొని నిలవబడండి. ఇవన్నీగాక విశ్వాసమనే డాలు పట్టుకొని దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నీ ఆర్పడానికి శక్తిమంతులవుతారు. రక్షణ అనే శిరస్త్రాణమును, దేవుని వాక్యము అనే ఆత్మ ఖడ్గమును ధరించుకోండి. శ్రోతలు వింటున్నారా? ఇవన్నీ సర్వాంగ కవచములోని భాగాలు ఆరు. ఇది దేవుడిచ్చే సర్వాంగ కవచం. సర్వాంగ కవచధారులమై నిలవాలి. ఇది దేవుడిచ్చింది. దావీదుకు దేవుడిచ్చిన సర్వాంగ కవచముంది. సౌలు తన కవచము ఎరువిస్తానంటే దావీదు వద్దు అన్నాడు. సౌలు కవచం దావీదుకు కుదరదు, నప్పదు. మనం క్రైస్తవ యోధులం, యుద్ధరంగంలో నిలవాలి. దేవుని వాక్యం ప్రకటిస్తున్నామంటే మనం సైతానును ఎదిరించి యుద్ధం చేస్తున్నాము. ఆదివారం ఉదయం సైతానుకు చేతినిండా పని. వాడు క్రైస్తవులను, సంఘాలను బలహీనపరిచే కార్యక్రమంలో తలమునకలై ఉంటాడు. సైతానుతో మనం యుద్ధం చేస్తున్నాము. ఇది ఆధ్యాత్మిక మహాసంగ్రామం. అయితే మనం, నీవు నేను నిమిత్తమాత్రులం. మనం నిలబడతాము అంటే అసలు యుద్ధం మన పక్షాన చేసేవాడు ప్రభువే. మనము సర్వాంగ కవచం ధరించుకుని నిలుస్తాము. సర్వము నెరవేర్చినట్లే ప్రభువు మనల్ని పరిగణిస్తాడు. క్రైస్తవులు ఓడిపోకూడదు. స్వశక్తితో పోరాడితే ఓడిపోతాము. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులము. శిలువ యోధులారా, ప్రభువు పక్షాన నిలవండి. ఆపద్దినమందు సర్వాంగ కవచధారులై నిలవండి.
యుద్ధం Yohova దే, మనల్ను గెలిపించేవాడు యేసుక్రీస్తు. ఆధ్యాత్మిక యుద్ధంలో అపవాది దేవుని బిడ్డలతో తారసిల్లుతున్నాడు. ఎన్నో సంఘాలు, ఎందరో కాపరులు, సువార్తికులు పోరాడుతున్నారు. యుద్ధ ప్రాతిపదిక మీద సంఘాలు పనిచెయ్యాలి. శత్రువు కుతంత్రాలను పసికట్టాలి. సంఘబిడ్డలారా, మీ కాపరుల కోసం ప్రార్థన చెయ్యండి. సైతాను ముట్టడిని ఎదిరించే ఆత్మబలం, విశ్వాసం మనకుండాలి. మోషే చేతులెత్తి ప్రార్థిస్తూ ఉంటే అహరోను, హూరు ఆయన చేతులు వాలిపోకుండా ఎత్తిపట్టుకున్నారు. అలాగే మీ నాయకుల పోరాటం జయప్రదం కావాలని వారి పక్షాన ప్రార్థన చెయ్యండి. క్రైస్తవ సైనికులారా, నిలవండి. ఇది నాలుగోసారి నిలువబడు అని చెప్పటం. పౌలు ఒక సేనాపతిలాగా ఆజ్ఞాపిస్తున్నాడు. కొన్నిసార్లు నేను మిమ్ములను బతిమాలుకుంటున్నాను అన్నాడు. కాని ఇక్కడ ఆధ్యాత్మిక సేనానాయకుడై ఆజ్ఞాపిస్తున్నాడు. మనం నిలవాలి. సర్వాంగ కవచంలోని ప్రతి భాగాన్ని, వాటిలో ఏ ఒక్కటి వదలకుండా అన్నీ ధరించుకొని ఉండాలి. యుద్ధ సన్నద్ధులై ఉండాలి. సైతాను కుతంత్రాలను తిప్పికొట్టాలి. అతడి దెబ్బలను కాచుకోవాలి. అతణ్ణి దెబ్బ కొట్టాలి. సత్యమనే దట్టి నడుముకు కట్టుకోవాలి. పైన వేసుకున్న బట్టలన్నిటినీ కలిపి ఈ దట్టి బిగిస్తుంది. బట్టలు జీరాడకుండా ఇది ఆగబడుతుంది. నడికట్టు పోయిందంటే నీ పట్టు పోయింది, అంతా పోయినట్టే. బట్టలన్నీ గాలికి రెపరెపలాడుతాయి. సైనికుడికి అదొక గొప్ప ఆటంకమైపోతుంది. లాగు కిందికి లాగుతుంటే పై వస్త్రాలు పైకెగిరిపోతే సైనికుడు ఇంకేం పోరాడతాడు? అతడికి నడికట్టు బలంగా ఉండి తీరాలి. శత్రువుల శిబిరంలోకి దూరి వారు నిద్రించేటప్పుడు వారి పటకాలను కత్తిరిస్తారు. ఆ విధంగా సైనికుడు యుద్ధంలో పోరాడలేక ఓడిపోవటం జరుగుతుంది. సత్యమనే దట్టి అనగా పటక ఎంతో అవసరమైనది. సత్యమంటే దేవుని వాక్యమే. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్లుగా ప్రజలందరికీ అందించాలి. వారికి సత్యమనే నడికట్టు యుద్ధరంగంలో ఎంతో అవసరం. వాక్య సత్యమెరుగనివాడు మనస్సనే నడుము కట్టులేక కూలి పడిపోతాడు. నడికట్టు లేని సైనికుడు నిలువలేడు, గెలువలేడు. ఆధ్యాత్మిక దుస్తులన్నీ గాలికి ఎగిరిపోతాయి. సత్యమనే దట్టి ప్రతి సైనికునికి ఎంతో అవసరం.
సత్యవాక్యం లేని క్రైస్తవ సైనికుడు తప్పుడు సిద్ధాంతాల వలలో చిక్కుకుంటాడు. జాగ్రత్త. సర్వాంగ కవచంలోని ప్రతి విభాగము క్రీస్తునే సూచిస్తుంది. మనము క్రీస్తునందు పరలోక ప్రదేశాలలో ఉన్నాము. ఇహలోక భూమిపై నడిచే మనం క్రీస్తునే ధరించుకుంటున్నాము. క్రీస్తే మన ఆధ్యాత్మిక దుస్తులు. ఇదే మాట పౌలు పలు సందర్భాలలో చెప్పాడు. యేసుక్రీస్తే సత్యం. ఈ సత్య వస్త్రాన్ని మనం ధరించుకోవాలి. క్రీస్తును మహిమపరచని సాక్ష్యం ఒక సాక్ష్యమే కాదు. కొందరు సాక్ష్యం చెబుతామని మొదలు పెడతారు. అందులో తమను తామే ఘనపరుచుకుంటారు. నేను గొప్ప క్రీడాకారుణ్ణి, నేను గొప్ప ధనికుణ్ణి, మేధావిని అంటూ తమను తామే హెచ్చించుకుంటూ మాట్లాడతారు. నాకున్న తలాంతులను ఈ రోజున ప్రభువుకిస్తున్నా అంటుంటే అందరూ కరతాళ ధ్వనులు చేస్తారు, మెచ్చుకుంటారు. వారి మెప్పుతో ఈ సాక్షి ఉప్పొంగిపోతాడు. నీవు ప్రభువు దగ్గరికి వచ్చినప్పుడు నీలో ఏముంది? అంతా గుప్పెడు బూడిద. ఆయనకు ఏ మానవ పాపి ఏమీ ఇవ్వలేడు. పాపం మాత్రమే ఇస్తాడు. ఆయన పాపాన్ని క్షమిస్తాడు. బూడిదకు ప్రతిగా ఆయన నీకు పూదండ వేస్తాడు. లోకానికి నిన్ను నీవు గొప్పగా చూపుకోవడానికి ప్రయత్నిస్తావు, కాని నీవు ఆపాదమస్తము పాపివని ఆయనకు బాగా తెలుసు. మన నడుములకు దేవుని వాక్య సత్యాన్ని దట్టీగా ధరించాలి, అది చాలు. అప్పుడు మన సాక్ష్యం ప్రభువును మహిమపరుస్తుంది. నీతి అనే మైమరువు రెండోది. విశ్వాసి యొక్క నీతి క్రీస్తే. విశ్వాసి యొక్క ప్రయోగశీలమైన నీతి ఇది. స్వనీతి మురికి బట్టలతో సమానం. మురికి బట్ట పేలికలను మైమరువుగా ధరించటం నీకు చూచేవారికి అందరికీ అసహ్యము, కంపు. ఈ మైమరువు కింద హృదయముంది, మనస్సాక్షి ఉంది. ఈ రెండూ దేవునితో సరైన సంబంధం కలిగి ఉండాలి. మనుషుల ఎదుట, దేవుని ఎదుట నిర్దోషులమై నిలవాలంటే క్రీస్తు నీతి అనే మైమరువును, అనగా క్రీస్తు నీతి పథకాన్ని గుండె మీద ధరించాలి. హృదయానికి మైమరువు కాపుదల. నీ హృదయం నీ మీద నేరారోపణ చేసేది అయి ఉండకూడదు. నీ హృదయంలో ఎట్టి అపరాధ భావన, పాపపు డాగు ఉండకూడదు. హృదయ శుద్ధి కలిగి ఉండాలి. హృదయ శుచి లేనివాడు యుద్ధంలో గెలవలేడు. ఇక మూడోది, పాదములకు సమాధాన సువార్త వల్లనైన సిద్ధ మనస్సు అనే కాలిజోడు ధరించుకొని ఉండాలి. నిలిచే సైనికుడు బలమైన జోళ్లు ధరించుకుని ఉండాలి. అది పునాది. దానిమీదనే మనము నిలుస్తాము. స్థిరమై నిలకడగా ఉండే పునాది మనకు కావాలి.
సిద్ధమనస్సు పునాదికి సంబంధించింది. నిలిచి ఉన్నప్పుడు నీ పాదాలకు భూమి మీద పట్టు చిక్కాలి గదా, లేకపోతే తూలి పడిపోతావు. నీ పాదాలకు యేసు అనే రాయి లంగరు లాంటిది. ఈ లోకంలో నీకు నాకు పునాది క్రీస్తే. ఒకటి కొరింథీ మూడో అధ్యాయం పదకొండో వచనం ఇదే మాట అంటోంది. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. మనం క్రీస్తును ధరించుకోవాలి. ఈ చీకటి లోకంలో మన పాదాలకు సమాధాన సువార్త పాదరక్షలు లేకుండా మనం అడుగు తీసి అడుగు పెట్టలేము. ఈ లోకంలో శాంతి సమాధానములు లేవు. సిద్ధమనస్కులమై నిలవాలి. సరైన కాలిజోళ్లుండాలి. సమాధాన సువార్త వలనైన సిద్ధమనస్కత అనే కాలిజోళ్లు. నాలుగోది విశ్వాసమనే డాలు. గమనించాలి, ఈ సర్వాంగ కవచమంతా ఆధ్యాత్మికం. మనము పోరాడే శత్రువులు ఆధిభౌతికమైన అంతస్తుకు చెందినవారు. ఆత్మ సంబంధమైన ఆయుధాలతోనే దురాత్మ సమూహాలను ఓడించగలం. సర్వాంగ కవచము అంటే క్రీస్తే. క్రీస్తు మనలను కప్పుతున్నాడు. ఆయనను మనం ధరించుకొని ఉన్నాము. సజీవుడైన క్రీస్తే మన సర్వాంగ కవచం. దేవుడు తన వారిని కాపాడతాడు. ఈ మాట యోబు గ్రంథంలో సైతానే అన్నాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం. సైతాను అన్నాడు, దేవా, నీవు యోబుకు అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేశావు గదా. నీవు అతని చేతి పనిని దీవిస్తూ ఉండడము చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. శ్రోతలు గుర్తుంచుకోండి, దేవుడు మనకిచ్చిన సర్వాంగ కవచం ఈ దుష్టలోకంలో మనకెంతో కాపుదల, క్షేమము, భద్రత. ఇక నాలుగో ఉపకరణం విశ్వాసమనే డాలు. ఈ డాలు కవచం మొత్తానికి కాపుదలగా ఉపకరిస్తుంది. ఇది పెద్ద డాలు, తలుపులాగా ఉంటుంది. ఇది బరువైంది కూడా. ఈ డాలు వెనుక సైనికుడు నిలిచి ఉంటాడు. సైతాను విసిరే అగ్నిబాణాలను ఈ విధంగా కాచుకోవచ్చు. క్రీస్తు మనకు రక్షణ ద్వారం. అదే సమయంలో శత్రువు బారి నుండి మనల్ని కాపాడే తలుపు. యోహాను సువార్త పదో అధ్యాయం ఇదే సత్యాన్ని ప్రబోధిస్తుంది. క్రీస్తు మనకు రక్షణ, భద్రత కూడా. విశ్వాసము గలవారిమై తలుపు గుండా లోపలికి వస్తాము. యోహాను సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రభువన్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోతూ బయటికి వస్తూ మేత మేస్తూ ఉంటాడు.
ఇది రక్షణ. విశ్వాసం మనల్ను ప్రభువు చేతిలో ఉంచుతుంది. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు, నా గొర్రెలు నా స్వరము వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడిస్తాయి. నేను వాటికి నిత్య జీవమిస్తున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడూ వాటిని నా చేతిలో నుండి అపహరించడు. యేసుక్రీస్తును గట్టిగా పట్టుకోవడానికి మనకు విశ్వాసము ఎంతో తోడ్పడుతుంది. డాలు వెనుక నిలువబడడానికి విశ్వాసమే మనకు ఆధారం. దుష్టుడు మన మీదికి విసిరే అగ్నిబాణాలను తప్పించుకుంటాము. అగ్నిబాణాలు డాలుకు తగిలి అక్కడికక్కడే అవి ఆరిపోతాయి. సైతాను వేసే అగ్నిబాణాలు ఎంతో వేగవంతంగా దూసుకుంటూ వచ్చేస్తాయి. కొందరు గొప్ప మేధావులున్నారు. వారు చమత్కారంగా మాట్లాడగలరు. మానసికమైన అగ్నిబాణాలు వారి అంబుల పొదిలో ఉన్నాయి. వారు బోధిస్తారు. వారు పేరు మోగిన Bible పండితులు. మనం డాలు వెనుక దాక్కుంటాము గనుక సరిపోయింది, లేకపోతే దెబ్బతింటాము. సైతానీయ అగ్ని బాణాలను విశ్వాసమనే డాలును అడ్డం పెట్టి తప్పించుకోగలం. దేవునికి స్తోత్రం. సైతానుతో వాదోపవాదాలు పెట్టుకోవద్దు. విశ్వాసమనే డాలును అగ్నిబాణాలకు అడ్డం పెట్టి వివేకంగా తప్పించుకో. మనం పావురముల వలె నిష్కపటులం, పాముల వలె వివేకవంతులం. ఇదే ప్రభువు మనకు చెప్పిన హితవు. మానసికమైన అనుమానాలను, అభ్యంతరాలను త్రోసిరాజనాలి. విశ్వాసమనే డాలే మనకు ఆశ్రయం. హేతువాదంలోని వాదహేతువు అవిశ్వాసం. ముందు సైతాను విసిరే అగ్నిబాణాలు ఆరిపోయి విరిగి పడిపోయేట్లు చూడు. ఆ తరువాత దేవుడు నెంపాదిగా నీ సందేహాలన్నీ తీరుస్తాడు. సైతాను మన మనస్సును ముట్టడిస్తాడు. దేవుని వాక్యాన్ని నమ్మలేని పరిస్థితి కల్పిస్తాడు. యోహాను సువార్త నిజంగా యోహానే రాశాడా? యెషయా గ్రంథం యెషయా ఒక్కడే రాశాడా? యేసు నిజంగా కన్యక గర్భాన పుట్టాడా? యేసు నిజంగా మళ్లీ వస్తాడా? ఇలాంటి పిచ్చి ప్రశ్నలు మనసులో రెచ్చిపోయేటట్లు చేయడానికి అపవాది అగ్నిబాణాలు ప్రయోగిస్తాడు. ఈ డాలును ఒక స్థలంలో పాతి దాని వెనుక సైనికుడు నిలుస్తాడు. శత్రువు అగ్నిబాణాలన్నీ అయిపోయాక సైనికుడు విరోధి మూకను సులభంగా లోబరుచుకుంటాడు, గెలుస్తాడు. ఇది యేసు సైనికుల యుద్ధనీతి. ఇక ఐదో యుద్ధోపకరణం రక్షణ అనే శిరస్త్రాణం. శిరస్త్రాణం తలకు కాపుదల. దేవుడు తన బిడ్డల మనస్సులను బలపరుస్తాడు. నీ మనస్సు ప్రభువుకు అంకితమైపోవాలి.
హృదయం మాత్రమే కాదు, నీ మనస్సు కూడా ప్రభువుకు కావాలి. మనసులో ఊహలు కూడా ప్రభువు చిత్తానికి వ్యతిరేకంగా ఉండడానికి వీల్లేదు. మనం గుడ్డిగా కండ్లు మూసుకొని నమ్మాలని దేవుడు అనలేదు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం దేవుడు అంటున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనా అవి హిమము వలె తెల్లబడతాయి. కెంపు వలె ఎర్రనివైనా అవి గొర్రెబొచ్చు వలె అనగా ఉన్నిలాగా తెల్లనివవుతాయి. దేవుడు మనతో కూర్చోండి, ఈ సమస్యను చర్చిద్దాము రండి అని పిలుస్తున్నాడు. దేవుడు ఏకపక్షంగా తీర్పు చెప్పే నియంత కాడు, నిరంకుశుడు కాడు. నీకు సమస్య యొక్క పూర్వాపరాలు వివరంగా చెబుతాడు. అపొస్తలుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో పౌలు రాబోయే తీర్పును గురించి మాట్లాడినప్పుడు ఫెలిక్సు వైఖరి ఎలా ఉంది? ఫెలిక్సు మిగుల భయపడి, ఇప్పటికి వెళ్ళు, నాకు సమయమున్నప్పుడు నిన్ను పిలువనంపుతాను అన్నాడు. పౌలు ఫెలిక్సు హృదయంతోనే కాదు, మనసుతో కూడా మాట్లాడాడు. రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనం, వినడము వల్ల విశ్వాసము కలుగుతుంది. వినడం క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగుతుంది. విశ్వాసమంటే కండ్లు మూసుకొని చీకట్లోకి దూకేయడం కాదు, వెలుగులోకి ప్రవేశించడం. విశ్వాసం గుడ్డిది కాదు, విశ్వాసం సహేతుకమైనది. సమరయ స్త్రీతో మాట్లాడుతూ ప్రభు ఏమన్నాడు? యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం, మీరు మీకు తెలియని దానిని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దాని ప్రకారం ఆరాధిస్తాము. మన విశ్వాసం హేతుబద్ధమైనదే. మన విశ్వాసానికి హేతువు అడిగే ప్రతిదానికి సాత్వికంతో జవాబిస్తాము. మన విశ్వాసానికి బలమైన పునాది ఉంది. పాపికి రక్షణ యేసుక్రీస్తే. మన రక్షణ విషయంలో మహిమ అంతా ఆయనకే చెల్లుతుంది. రక్షణ శిరస్త్రాణం మీది తురాయి యేసుక్రీస్తుదే. ఆయన మనకు రక్షణగా చేయబడిన రక్షకుడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం అన్న మాట ఇదే. ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు గనుక ఆయనకు యేసు అనే పేరు పెడతావు. యేసు బెత్లెహేములో పుట్టకముందే ఆయనే రక్షకుడు అని ప్రకటించబడింది. ఒకటి తెస్సలోని పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో రక్షణ అనే శిరస్త్రాణము పేర్కొనబడింది.
రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణం ధరించుకుందాము. ఇంతవరకు చెప్పబడిన ఉపకరణములన్నీ సైతాను దెబ్బను కాచుకునేందుకు ఉపకరిస్తాయి. అలాగే సైనికుడి వీపు సంగతేమిటి? ఎదురు దెబ్బ కాచుకోగలడుగాని వెనక నుండి శత్రువు ఎదుర్కొంటే ఎలాగా అంటే సైనికుడు పారిపోవడానికి వీలు కాదు. శత్రువు వెన్నుపోటు పొడిచేందుకు ఆస్కారముంది. అయితే సైతానును మనం కొట్టడానికి రెండు ఉపకరణాలున్నాయి. మొదటిది దేవుని వాక్యం, అనగా ఆత్మ ఖడ్గం. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలగను విభజించేటంత మట్టుకు దూరుతూ హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తున్నది. మరో ఆయుధం ప్రార్థన. పౌలు చెరసాల నిర్బంధంలో ఉన్నాడు. పొద్దస్తమానము పహరా సైనికులను పౌలు చూస్తూనే ఉన్నాడు. సైతానుతో యుద్ధం చేస్తున్న విశ్వాస వీరుల ఆయుధాలు ఎలా ఉండాలో సైనికుల భాషలోనే వివరిస్తున్నాడు పౌలు. సత్యమనే బెల్ట్ అనగా పటక. అంతేకాదు, శరీరానికి పట్టు ఈ నడికట్టు. సత్యమనే దట్టి. యేసే సత్యం, దేవుని వాక్యమే సత్యం. నీతి అనే మైమరువు, సమాధాన సువార్త వల్లనైన సిద్ధమనస్సు అనే జోడు, విశ్వాసమనే డాలు, రక్షణ అనే శిరస్త్రాణం. దాని తరువాత దేవుని వాక్యము అనే ఆత్మ ఖడ్గం. దేవుని వాక్య ఖడ్గంతో సైతానును ఓడించాలి, దెబ్బ కొట్టాలి. సైతాను తనను శోధించినప్పుడు ప్రభువు దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమునే ప్రయోగించి సైతానును గెలిచాడు. క్రైస్తవ సైనికుడా, వాక్య ఖడ్గం వాడడానికి సాధన చెయ్యి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.